అందరికీ నమస్కారం అండి. RATNABHASKAR channel మాట మంతి కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు ఏంటంటే పిల్లలు తల్లిదండ్రులు తల్లిదండ్రులు పిల్లల ముందు తల్లిదండ్రులు ఏ విధంగా ఉండాలో కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నాను, వింటారని ఆశిస్తున్నాను. పిల్లల పిల్లల మనసు ఎలాంటిదంటే వైట్ తెల్ల కాగితం లాంటిది. వాళ్ళు దాని మీద చిన్నప్పుడు ఏం ముద్రించుకుంటే అదే ఇంక జీవితాంతం కూడా వాళ్ళకి అలా ఉండిపోతుంది. చూడండి, మనం చిన్నప్పుడు నేర్చుకున్న విషయాలు ఎక్కాలు అవి బట్టి పెడతాం కదా, అవే మనకి జీవితాంతం గుర్తుంటాయి. అదేవిధంగా ఏ విషయమైనా కానీ పిల్లల మనసుల మీద ప్రభావం చూపుతుంది కాబట్టి తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లల దగ్గర వాళ్ళ ముందు దెబ్బలాడుకోకూడదు. దెబ్బలాడి అవునే విషయం ఎవరికైనా రావచ్చు అభిప్రాయ భేదాలు. దాన్ని ఏం చేయాలంటే పిల్లల ముందు కాకుండా పిల్లలు లేనప్పుడు కానీ రాత్రి కానీ విషయాల్ని చర్చించుకుని పరిష్కరించుకోవాలి. అదేవిధంగా బంధువుల గురించి వాళ్ళతో చెడ్డగా చెప్పకూడదు. తర్వాత ఏమో చుట్టుపక్కల వాళ్ళతోటి అందరితోటి స్నేహంగా ఉండడం నేర్పాలి. నెక్స్ట్ ఇద్దరు చాలామంది భార్యాభర్తలు దెబ్బలాడుకుని చాలా రోజులు మాట్లాడుకోకుండా పిల్లల ద్వారా రాయబారాలు నడుపుతూ ఉంటారు. అలా చేస్తే వాళ్ళ మనసులు చాలా బాధపడతాయి, మానసికంగా కూడా వాళ్ళు దెబ్బతింటారు. నెక్స్ట్ అది ఏంటి ఏంటి పిల్లలు తల్లిదండ్రి కూడా టీవీలు ఫోన్లు పట్టుకుని పిల్లల్ని పట్టించుకోకుండా చూస్తూ ఉంటే వాళ్ళు కూడా అదే అలవాటు అవుతుంది, వాళ్ళు కూడా అలవాట్లు అవుతాయి. నెక్స్ట్ ఏంటంటే మనం పెద్దవాళ్ళం తల్లిదండ్రులు ఏం చేయాలి, పెద్దవాళ్ళని గౌరవించాలి. మన తల్లిదండ్రులను కానీ భర్త వైపు అత్తమామలు కానీ బాగా మనం గౌరవించడం నేర్పినప్పుడు పిల్లలు కూడా వాళ్ళని పెద్దల్ని ఏ విధంగా గౌరవించాలో నేర్చుకుని పెద్ద అయ్యాక వాళ్ళు కూడా అదే విధంగా గౌరవిస్తారు. వాళ్ళ ముందు పిల్లల ముందు మనం ఈ తండ్రి వాళ్ళు కూడా ధూమపానం, సిగరెట్లు కాల్చడం, మందు తాగడం ఇవన్నీ కూడా పిల్లలు చూడటం లేదనుకుని చేస్తూ ఉంటారు. కానీ పిల్లలన్నీ గమనిస్తారు, గమనిస్తూనే ఉంటారు. అవే వాళ్ళు పెద్ద అయ్యాక వాళ్ళ మనసుల్లో ముద్రపడుతుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే పిల్ల తల్లిదండ్రులు ఈ విధంగా దెబ్బలాడుకుంటే వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళు పెద్ద అయ్యాక పెళ్లి చేసుకోవడం చేసుకోవడం విషయం మీద విరక్తి కలుగుతుంది. చాలామంది ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు. ఎందుకు ఎందుకంటే నువ్వేం సుఖపడ్డావమ్మా పెళ్లి చేసుకుని, మీరు ఏం సుఖపడుతున్నారు, మేము ఎందుకు చేసుకోవాలి, హాయిగా ఉండనివ్వండి మమ్మల్ని అంటున్నారు. ఈ భావాలన్నీ కూడా వాళ్ళకి ఏంటంటే చిన్నప్పటి నుంచి చిన్నప్పుడు పడిన భావాలు అనమాట, కొత్తగా వచ్చినవి కాదు. కాబట్టి ఏం చేయాలంటే మన పిల్లల ముందు చాలా జాగ్రత్తగా ఉండి వాళ్ళతో బాగా మంచిగా గడపాలని చెప్పి వాళ్ళని ఉన్నతిలోకి తీసుకురావాలని కోరుకుంటున్నాను. Thank you.